అటువంటి వాటిని మనం తీసేసేయాలి, మన దేవునికి మహిమ వచ్చే విధంగా. అబ్రహం లింకను 16వ అధ్యక్షుడు అమెరికాకి, ఆయనంట అధ్యక్షుడు అయిన తర్వాత తన ఆఫీస్ రూమ్లో ఏమి మొత్తం తీసేశాడంట. అంతకుముందు అధ్యక్షుడిగా ఉంటే వైట్ హౌస్ మొత్తం తీసేసి వాళ్ళకి అధికారం వచ్చాక వాళ్ళ ఇష్టం. ఒక కట్టెలు మోసే ఒక వ్యక్తి ఫోటో పెట్టుకున్నాడంట. ఒక కట్టెలు మోసుకునే వ్యక్తి, ఆ కింద రాశాడంట, కట్టెలు మోసుకునే వ్యక్తి అని రాశాడంట. అందరూ వచ్చి చూసి ఆశ్చర్యపోతున్నారు, ఏం రాజుగారికి ఏం తక్కువ, అధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడికి ఏం తక్కువ, ఎన్ని పెట్టుకోకూడదు విలువైన వస్తువులు, ఇదేంది అబ్రహం లింకన్ గారు ఇది పెట్టుకున్నారు అని చెప్పి వెళ్ళి అడిగారంట. లింకన్ గారు, లింకన్ గారు ఏంటండి అది అని అడిగితే చెప్పాడంట, అయ్యా మా నాన్న కట్టెలు మోసుకునే వ్యక్తి. ఏనండా, మా నాన్న కట్టెలు మోసుకునే వ్యక్తి, నేను ఆయన్ను చూస్తూ ఎదిగాను. నేను ఈ స్థితికి రావటానికి కేవలం దేవుని కృప, నాకు ఎటువంటి ఆధిక్యత లేదు. ఎన్నోసార్లు ఓడాను, ఎన్నోసార్లు అపజయాలు, ఎన్నోసార్లు ఆటంకాలు, ఎన్నోసార్లు ఆటుపోట్లు, ఇవన్నీ చూసుకుంటా వచ్చాను. ఎక్కడ దాకా మా నాన్న కట్టెలు మోసుకునే వ్యక్తి, అది చూడగానే మా నాన్న గుర్తుకు రావాలి, నా స్థితి గుర్తుకు రావాలి, నా పూర్వస్థితి గుర్తుకు రావాలి. అంతేకాదు నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా గుర్తుకు రావాలి. హల్లెలూయా. అందుకని ఇది పెట్టుకున్నానయ్యా. అది విన్నప్పుడు నాకు కూడా అనిపించింది, మా ఆఫీస్ రూమ్లో కూడా కావిడి మోసే వ్యక్తి ఫోటో పెట్టుకోవాలనిపించింది నాకు ఇది వినగానే. ఎందుకంటే మా నాన్న కూడా పొద్దున్నే 3 గంటలకు లేచి కావిడి మీద నీళ్లు తీసుకొచ్చేవాడు. దగ్గర దగ్గరగా 15-20 కావిళ్ళు మోసేవాడు ఆయన. ఎక్కడి నుంచో తెలుసా? ఇది గూడ్షెడ్ రోడ్లో ఉండేది బావి. పంపులు నీళ్లు లేవు అప్పుడు, ఇట్లా కుళాయిలు లేవు, మోటార్లు లేవు. ఆ గూడ్షెడ్ రోడ్డు దగ్గర అక్కడ బావి ఉండేది, ఆ రైల్వే స్టేషన్ యువతల. అక్కడి నుంచి దగ్గర దగ్గరగా 10 కావిళ్ళు పైనే మోసుకొని వచ్చేవాడు. ఆ కావిడి నేను కొంతకాలం దాచిపెట్టా. ఈ ఇల్లు ఈ పనులు జరిగినప్పుడు ఆ కావిడి ఎటో పోయింది, నాకు చాలా బాధ. ఆ కావిడి ఉదయం ఎన్ని గంటలప్పుడు 3 గంటలకు లేచేవాడు ఆయన. అంటే అన్ని కావిళ్ళు తీసుకొస్తే కానీ అప్పుడు ఉండేటటువంటి ఆ 15 మంది వృద్ధులు, మా కుటుంబం మొత్తం ఒక 20 మంది తాగాలి, వంట వండాలి, వాళ్ళకి చెయ్యాలంటే అన్నీ అక్కడి నుంచి తీసుకొని వచ్చేవాడు. హల్లెలూయా.
అది పెట్టాలని నాకు, అది పెడితే ఆ స్థితులు గుర్తొస్తాయి, ఆ పరిస్థితులు గుర్తొస్తాయి. మన పూర్వస్థితి ఒక్కసారి మనం వెళ్తే ఆ స్థితి గుర్తొస్తుంది. అలా చాలా ఉన్నాయి. ఎన్ని ఉంటాయి మనకు ఒక్కసారి నాకైతే చాలా ఉన్నాయి. అట్లా బియ్యం పెట్టుకోవాలని, గుప్పిడి బియ్యం దొరక్క బాధపడ్డ రోజులు, గుప్పిడి బియ్యం కోసం కిలోమీటర్ దూరం వెళ్ళిన రోజులు. ఈరోజు ఒక బస్తా ఈజీగా ఇచ్చేస్తున్నాం. ఎవరన్నా అడిగితే 25 కేజీల బస్తా ఎవరన్నా అడిగితే ఈజీగా ఇచ్చేస్తున్నాం. కొన్ని కుటుంబాలు మన పరిచర్య ద్వారా బియ్యం ఆహారం తింటున్నారు, బియ్యం తీసుకెళ్ళి. అనిపిస్తుంది, అరే గుప్పిడి బియ్యం కోసం నేను కిలోమీటర్ దూరం వెళ్ళాను చిన్నప్పుడు. ఈ రోజున నా పరిచర్య నుంచి, దేవుడు నాకిచ్చిన ఈ పరిచర్యలో నుంచి బియ్యం తీసుకెళ్ళి కొన్ని కుటుంబాల ఆహారం తింటున్నాయి అని నాకు అప్పుడప్పుడు ఏడుపు వస్తుంది. ఇట్లా ఎన్ని ఉంటాయి మీ జీవితంలో ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని ఉంటాయి ఇట్లా, ఎన్ని చూసి ఉంటారు మీరు గతంలో. నాకంటే ఎక్కువ ఉంటాయి మీలో కొంతమందికి, ఇక్కడ నాకంటే ఎక్కువ ఉంటాయి. ఇట్లా పెద్ద దైవ సేవకులు యోబు గారు లాంటి వాళ్ళకైతే కొన్ని వందలు ఉంటాయి ఇట్లాంటి గతంలోకి వెళ్తే. అబ్రహం లింకన్ ఒక పాఠం అట్లా గుర్తుపెట్టుకున్నాను.